హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. రెసిపీ వచ్చేసి pulihora అండి. prasadam pulihora. ఫంక్షన్స్‌కైనా, పెళ్ళిళ్ళకైనా, పూజలు చేసుకున్నా ఎక్కువ పులిహోరే ప్రిఫర్ చేస్తారు కదండీ. ఎందుకో తెలుసా? pulihora అంటే లక్ష్మీదేవి అంటండి ఇంటికి. సో, ఫస్ట్ పులిహోరే చేయాలంటారు. ఎన్ని వెరైటీస్ ఉన్నా. prasadam pulihora ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మేమైతే 5 కేజీలు pulihora చేసామండి. చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ పోపు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే లాస్ట్‌లో పోపు ఫ్రై చేసుకుంటాం కదా! ఆయిల్ ఉన్నా గానీ పులిహోరలో వేసుకుంటే చాలా బావుంటుంది. టేస్ట్ వస్తుంది pulihora అనేది. శనగపప్పు అండి. మనం రైస్ 5 కేజెస్ తీసుకున్నాం కదా! శనగపప్పు కూడా ఎక్కువే పడుతుంది. ఫస్ట్ శనగపప్పు ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్‌లో వేసుకుని. తర్వాత వేరుశనగ గుళ్ళండి. పల్లీలు కూడా సేమ్ ఇలానే ఆయిల్‌లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా సాయి మినపప్పు అంటారు కదా! సాయి మినపప్పు కూడా సేమ్ ఇలానే మొత్తం ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయ్యాక జీలకర్ర, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి పోపు కూడా ఎక్కువే పడుతుందండి. సో, తర్వాత కరివేపాకు కూడా సేమ్ ఇలానే పోపు అవి ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఏంటంటే అల్లం చిన్న చిన్న ముక్కల కింద అల్లం కట్ చేసుకొని, అల్లం ఫ్లేవర్ బావుంటుంది కదా! తర్వాత అల్లం, పచ్చిమిర్చి 2 ఒకసారి వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా లాస్ట్‌లో ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ చూసారు కదా! మనం ఫస్ట్ ఎక్కువ అవుతుందేమో అనుకున్నాం. ఆయిల్ కరెక్ట్‌గా సరిపోయింది చూసారు కదా! ఇంక అట్లా స్మాష్ చేస్తా ఉంటే ఆ కారం అనేది దిగుతుంది ఆ పోపులోకి. pulihora అంటే ఇంగువ లేకుండా ఉండదు కదండీ! సో, ఇంగువ కూడా అదే తాలింపు అలా ఫ్రై అయ్యాక పోపు అది పక్కన పెట్టేసుకొని, చింతపండు పులుసండి. ఇదేంటంటే చింతపండును బెల్లం పెట్టి ఉడకబెట్టేసి వాటర్‌లో ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని కాసేపు నానాక హీట్ అది తగ్గుద్ది కదా! అప్పుడు ఇంక మనం మిక్సీ పెట్టేసుకొని ఒకసారి మెత్తగా అట్లా ఒకసారి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి చింతపండు పులుసు కూడా. నార్మల్‌గా అయితే మనం పోపులో కూడా వేసేసుకోవచ్చు. కానీ రైస్ ఏంటంటే క్వాంటిటీ ఎక్కువ కానీ సెపరేట్‌గా ఉడకబెట్టుకుంటే బావుంటుంది. చింతపండు పులుసు ఉడికేటప్పుడే చింతపండు పులుపు ఎంత ఉన్నా గానీ నిమ్మరసం కూడా పోసుకోవాలండి. టేస్ట్ బావుంటుంది. ఒకసారి వడకట్టుకోవాలి. 10 నిమ్మకాయలు తీసుకున్నాం మేమైతే. అట్లా రసం తీయేసుకుని నిమ్మరసం పోసాక ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మనకేంటంటే చింతపండు పులుసు ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. రైస్ 5 కేజెస్ అన్నాను కదా! 5 కేజెస్‌లో రైస్ పళ్ళెంలో వేసేసుకోవాలి. పళ్ళెంలో వేసుకొని కరివేపాకు, పసుపు అది వేసుకోవాలి. కరివేపాకు ఏంటంటే పచ్చి రెల్లలు ఉంటాయి కదా! అవి మనం రైస్ వేసుకున్నప్పుడు ఆ రైస్‌లో పెట్టుకుంటే అవి కొంచెం మగ్గినట్టు అవుతాయి. తర్వాత పసుపు అది కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకునేటప్పుడు రైస్‌లో టేస్ట్ బావుంటుందనమాట pulihora లాస్ట్‌లో. చూసారు కదా! పసుపు, ఆయిలు, కరివేపాకు రెల్లలు పచ్చివి. తర్వాత ఏంటంటే మన చింతపండు పులుసు ఉడకబెట్టుకున్నాం కదండీ! ఆ చింతపండు పులుసు కూడా దాంట్లో వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి మనం టేస్ట్ చూసుకుంటూ. చింతపండు పులుసు ఏంటంటే ఆల్రెడీ చింతపండు పులుసులో సాల్ట్ వేసుకున్నాం కదా! పోపు ఫ్రై చేసాం కదా! ఆ పోపు కూడా ఇంకా అలా పోపు వేసేసుకొని మొత్తం కలుపుకుంటూ ఉండాలి. మనకి పోపు అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండీ pulihora లో. అలా పోపు మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. pulihora అయితే చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. prasadam pulihora మనం క్వాంటిటీ అయితే తక్కువ చేసుకుంటాం కదా ఇంట్లో అయితే, కానీ ఇదైతే క్వాంటిటీ కూడా ఎక్కువ, చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మనకు ఆవాలు ఉంటాయి కదండి, ఆ ఆవాలు ఏంటంటే ఒకసారి మిక్సీ పట్టేసుకుని ఆవపిండి కింద చేసుకుని అది ఇలా లాస్ట్లో ఒకసారి వేసుకుని ఆవపిండి వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే బాగుంటుందండి. అండ్ క్యారెట్ తురిమేసుకుని క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఆవపిండి ఇలా మిక్సీ పడితేనే బాగుంటుందండి. మెత్తగా మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ అనేది కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదండి ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో, ఒకసారి ట్రై చేయండి ఇలా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.